హలో అండి. అంటే ఇందిరమ్మ ఇంటి ప్రాసెస్ కోసం మాత్రం అంటే దర్వాజాలు నిల్చుండబెట్టడానికి ఇటుక తెప్పించాం కదండి. ఇంతకుముందు వీడియోలో మీరు చూసే ఉంటారు. అంటే దానికోసం మాత్రం ఒక రెండు వరుసలు అంటే దర్వాజా నిలబెట్టడానికి మాత్రం రెండు వరుసలు తోటి ఇటుక కడతాళ్ళు. అంటే వీళ్ళు మాత్రం వేరే బ్యాచ్, అంటే బ్యాచెస్ బ్యాచెస్గా వస్తున్నారు అంటే పని చేయడానికి. మళ్ళీ ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ ఇంకొకసారి రావట్లేదు. అంటే బేస్మెంట్ కట్టడానికి, బియ్యం పోయడానికి, పిల్లర్స్ లేపడానికి ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క బ్యాచ్ వస్తాళ్ళు. అంటే మేము కాంట్రాక్ట్ ఇచ్చిన వాళ్ళకు చూసారు కదా, వాళ్ళు మాత్రం కొలతలు తీసుకుంటారు. రెండు వరుసలు మాత్రం అయిపోయింది ఆల్రెడీ. బేస్మెంట్ వరకు మాత్రం మీకు ఇంతకుముందు వీడియోలో నేను చెప్పే ఉన్నాను కదండి, పదహారు ట్రాక్టర్లు ఇసుక పట్టింది. మళ్ళీ పైన మాత్రం తొమ్మిది ట్రాక్టర్లు ఇసుక పట్టింది. అంటే చాలా అంటే చాలా మనీ బాగా అవుతుంది అసలు. అంటే అంటారు కదండి, సామెతే ఉంది కదా, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అని. చూసారు కదా, అసలు ఇంటికి ఎంత పైసా పెట్టినా కూడా రిటర్న్ అనేది రాదు. చూసారు కదా, ఇలా రెండు వరుసలు మాత్రం కట్టిండ్లు. అంటే ఇప్పుడు లంచ్కి వెళ్ళిళ్ళు వాళ్ళు. ఇలా అంటే ఒక మూడు సైడ్లు ఇలా మూడు దిక్కులుగా మాత్రం కట్టిండ్లు, మీరు చూసే ఉంటారు. మళ్ళీ వాళ్ళ అంటే వాళ్ళు కొంతమంది వీడియో తీస్తుంది కావచ్చు అనుకుంటారు మాత్రం నేను ఓన్లీ ఇంటి దగ్గర నుండి మాత్రమే ఇలా వీడియో చేస్తున్నాను. అంటే ఇంటికి పక్కనే కదా అందుకని. చూసారు కదా, వాళ్ళు మాత్రం లంచ్కి వెళ్ళిండ్లు. అంటే ఎవరైనా అమ్మో ఏమి ఏం చేస్తుంది అని అనుకుంటారు కదండి, అందుకని. చూసారు కదా, ఇలాంటి డ్రమ్ములు మాత్రం రెండు తీసుకోండి. అదంటే కరెంట్ ఉన్నా లేకున్నా పనిచేస్తుంది. ఇక మాకు మోటార్ ఉంది కానీ అంటే ఎప్పటికీ దాంతో అంటే ఇది రింపుకున్న తర్వాత మోటార్ తోటే పడుతు పట్టుకుంటారు. కానీ ఒకవేళ కరెంటు గింట పోతే బాగా ఇబ్బంది అవుతుంది కదండి, అలాంటప్పుడు మాత్రం యూజ్ అవుతుంది. మేము కూడా మళ్ళీ ఇంకొకటి తీసుకోవాలి అనుకుంటున్నాం. చూసారు కదా, అంటే చాలామంది అడుగుతాను అంటే కాస్ట్ ఇప్పటి వరకు ఎంత అయింది అని. తప్పకుండా వీడియో చేస్తానండి ఇంతొకటి అయిపోయిన తర్వాత. చూసారు కదా, అంటే ఇక్కడి వరకు అంటే దర్వాజా లెవెల్ మనము ఇటుక పేర్చే వరకు అంత ఎంత మనీ అయింది అనేది ప్రతి ఒక్కటి మరి రాసి చూపిస్తా. చూసారు కదా, మళ్ళీ ఇసుక ఇది మాత్రం అంటే మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ లెవెల్ వరకు మళ్ళీ ఇసుక రింపాలి. చూసారు కదా మీరు. మళ్ళీ ఇక్కడ మాత్రము ఫోర్ నెంబర్స్ వచ్చిందండి వాళ్ళు. అంటే పోయినసారి పదహారు ట్రాక్టర్లు ఇసుకకు దాదాపు ఒక ఎయిట్ నెంబర్స్ వచ్చి పోసిండ్లు. ఇక్కడ మాత్రము తొమ్మిది తొమ్మిది ట్రాక్టర్లు అయినా కూడా ఇంకా పని అవ్వలేదు, ఇంకొద్దిగా పెండింగ్ ఉంది. ఇంకొక ట్రాక్టర్ ఇసుక అంతా పడుతుంది. అంటే మీకు లాస్ట్లో చూస్తే తెలుస్తుందండి. చూసారు కదా, అంటే మా ట్రాక్ అంటే మాకే ట్రాక్టర్లు ఉంది కాబట్టి అంటే ఇక మాకు స్పేస్ కూడా లేదు అంటే తెచ్చిపోయడానికి. ఇంకా జేసీబీ అంటే ఇంటి సైడ్ అంటే వేరే పాతిల్లు కూలగొట్టే ఇక్కడ చేస్తున్నాం కాబట్టి మాకు మళ్ళీ ఇంటి ముందు ఇంటి పక్కకు ఇంకొక ఇల్లు ఉంటుంది. అంటే కొద్దిగా అందులో వెహికల్ రాదు కాబట్టి ఇక మనుషులతోటి పూపిస్తున్నాం. చూసారు కదా, ఇప్పుడు మాత్రం ఇక్కడ వరకు అయితే అయిపోయింది. అంటే మధ్యాహ్నం ట్వెల్వ్ అవుతుందండి, వాళ్ళు మార్నింగ్ వచ్చిండ్రు.
చూసారు కదా, ఇటు సైడ్ అదంటే ఒక ఒక బాత్రూమ్, అటు సైడ్ చిల్డ్రన్స్ రూమ్ మాత్రమే ఫుల్ అయిపోయింది. ఇక ఇట్లా అయితే కుదరదు అనుకొని ఇక మేమిద్దరం అంటే మా ఆయన నేను కూడా కొద్దిగా హెల్ప్ చేసాం. హెల్ప్ చేస్తేనే ఇక్కడ వరకు పెండింగ్లో ఉంది పని. ఇక ట్రాక్టర్ వచ్చింది, అంటే ఒక లోడు మళ్ళీ వచ్చేంత వరకు ఇంకొక లోడు మాత్రం ఇక ఇట్లా అంటే ఖాళీగానే ఉన్నాం కదా అని ఇక మన పని మనమే కదా చేసుకోవడం అని ఇక మేము కూడా కొద్దిగా హెల్ప్ చేసాము. చూసారు కదా, వీళ్ళు మాత్రం తెచ్చింది తెచ్చినట్టే పోస్తాను. కానీ ఎన్ని ట్రాక్టర్లు ఇసుక ఇంకా చాలా అంటే చాలా మనీ. అంటే ఇక మాదే కాబట్టి బండి మాకు కొద్దిగా తక్కువ, ఓన్లీ లోడింగ్ డీజిల్ ఛార్జ్ మాత్రమే పడుతుంది.
ఇప్పుడేమద్దు.
మా సైడ్ మాత్రం లోడింగ్ చేస్తే త్రీ హండ్రెడ్ అండి. ఇక అంటే వెహికల్కి డీజిల్కు ఒక హండ్రెడ్, డ్రైవర్కి ఒక హండ్రెడ్. అంటే మార్నింగ్ అంతా తీసుకో అంటే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు చేస్తే డ్రైవర్ మాత్రం ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటాడు. ఇప్పుడు మాత్రము అంటే మీరే గెస్ చేసి కామెంట్ చేయండి. అవి పదహారు, ఇవి తొమ్మిది అండి. చూస్తున్నారు కదా. అలాగే అప్పుడు ఎనిమిది మంది లేబర్ వచ్చిండ్రు, ఇప్పుడు ఫోర్ నెంబర్స్. మొత్తం మనీ ఎంతనో మీరే కౌంట్ చేసి కామెంట్ చేయండి. చూసారు కదా, పోస్తూనే ఉన్నారు, అయినా కూడా అసలు కానే లేదు పని అనేది. ఇక అటు నుంచి మాత్రం ఇక మాకు స్పేస్ లేదని ఆ ట్రాక్టర్లు వస్తున్నాయి, పోస్తున్నాయి, వెళ్తాయి. వాళ్ళు వచ్చే వరకు మళ్ళీ అక్కడ స్పేస్ కావడం కోసం ఇక అంటే లేబర్ కూడా ఇంకొక ఇంకొకరిని పిలిస్తే అసలు దొరకలేదు. ఇక అందుకని ఇంకొకరు వస్తే అయిపోయేది కావచ్చు పని కూడా కంప్లీట్గా. కొద్దిగా మాత్రం పెండింగ్ ఉంది అది. ఇక మళ్ళీ ఇప్పుడు మళ్ళీ సిమెంట్ బస్తాలు కావాలి, మళ్ళీ కొద్దిగా రాడ్ కావాలి, మాది బాగా హైట్లో ఉంది కదండి, అందుకని. చూసారు కదా, అంటే ఎంత ఇప్పటి వరకు ఎంత మనీ అయిందని చాలామంది కామెంట్ చేస్తున్నారు కదండి. తప్పకుండా ఈ వీక్ ఎండింగ్ వరకు వీడియో చేస్తా చూడండి. చూసారు కదా, అంటే దర్వాజా దర్వాజాలు టేకు పెడితే బెస్టా లేకుంటే అసలు ఏం పెడితే బెస్టో కామెంట్ చేయండి. నచ్చితే ఇక్కడి వరకు కనుక ఓపికతోటి నా వాయిస్ వింటూ నా వీడియో చూస్తే కనుక తప్పకుండా కామెంట్ చేసి లైక్ చేయండి. Thank you for watching అండి.